డిగ్రీ పూర్తయిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదివేటువంటి విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వకుండా గత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు విద్యార్థులకు భారంగా మారిందని, దీన్ని రద్దు చేయాలని ఏబీవీపీ నాయకులు ఒంగోలు నగరంలోని కలెక్టర్ ఆఫీస్ నందు విద్యార్థులతో కలిసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా విభాగ్ కన్వీనర్ రాజశేఖర్ మాట్లాడుతూ జీవో నెంబర్ డెబ్బై ఏడును మేము అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో అనేక మార్లు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు పూర్తయినప్పటికీ ఈ అంశం మీద స్పష్టత లేదని, విద్యార్థులు అంటే ఇంత నిర్లక్ష్యమా అని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను సంబంధించి కౌన్సిలింగ్ నిర్వహిస్తుందని, తద్వారా విద్యార్థులు ఏ కళాశాలలో చేరాలో అర్థం కాక అయోమయంలో ఉన్నారని తెలియజేశారు. కావున తక్షణమే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజు రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ అందజేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ అంకిరెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహించి జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయని పక్షంలో పెద్ద ఎత్తున ఏబీవీపీ ఆధ్వర్యంలో ఆందోళనలు చేపడతామని తెలిపారు. ఇటువంటి విద్యా వ్యతిరేక జీవోలు తీసుకువచ్చిన కారణంగా గత రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులు చరమగీతం పాడారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్, అయ్యప్ప, గురునాథ్, తంగిళ్ల, నవీన్ కుమార్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆపేస్తారు రెండు వేల ఇరవై నుంచి. ఈ సంవత్సరం టీడీపీ అధికారంలోకి వచ్చేటప్పుడు రావడానికి ముందు మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి అనేక రకమైనటువంటి హామీల్లో భాగంగా విద్యార్థులు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయడం కారణంగా మనలాంటి విద్యార్థులు పీజీ ఫ్రీగా చదువుకోవచ్చు. లేదంటే ప్రతి ఒక్క విద్యార్థి పీజీ ఊరికే చదివాడు, ఉచితంగానే చదివాడు. సెట్ రాసి క్వాలిఫై అయితే ఫ్రీగా చదివినటువంటి దాఖలా ఉన్నాయి. కాబట్టి మనం ఈ సంవత్సరం నుండైనా సరే ఈ సంవత్సరం నుండైనా సరే జీవో నెంబర్ ఏడు డెబ్బై ఏడు రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తుంది. కాబట్టి మనం మనం స్టూడెంట్స్ కాబట్టి ఉపయోగపడే దాని విధంగా ఉండాలి. కాబట్టి మన స్లోగన్స్ ఉంటాయి, ఆ స్లోగన్స్ మన వాళ్ళు ఇస్తారు, దానికి అనుగుణంగా ఇవ్వాలి. ఏమి ఇవ్వాలంటే రద్దు చేయాలి, రద్దు చేయాలి జీవో నెంబర్ డెబ్బై ఏడు అంటే మీరంతా రద్దు చేయాలి, రద్దు చేయాలి, వద్దు వద్దు జీవో నెంబర్ డెబ్బై ఏడు వద్దు వద్దు, డౌన్ జీవో నెంబర్ డెబ్బై ఏడు వెంటనే డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, స్పందించాలి, స్పందించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే, స్పందించాలి, స్పందించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే, జీవో నెంబర్ డెబ్బై ఏడు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి పీజీ విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వాలి, ఇవ్వాలి పీజీ విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్.
భారత్ మాతా కీ డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలి, రద్దు చేయాలి జీవో నెంబర్ డెబ్బై ఏడు వెంటనే. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలి, రద్దు చేయాలి జీవో నెంబర్ డెబ్బై వెంటనే. నెంబర్ డెబ్బై ఏడు వెంటనే స్పందించాలి, స్పందించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, ఇవ్వాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. ఇవ్వాలి, ఇవ్వాలి పీజీ చదివే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి జీవో నెంబర్ డెబ్బై ఏడు వెంటనే. రాజశేఖర్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నెల్లూరు విభాగ్ కన్వీనర్. ఈరోజు ఒంగోలు నగరంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే, ఒక రెండు నెలల క్రితం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర మంత్రి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేక రకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో భాగంగా మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ అర్హులుగా చేసి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి మాట చెప్పి ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏరు దాటాక తెప్పతేగలేము అనేటువంటి సందంలో వ్యవహరిస్తున్నారు. అయితే ఈ యొక్క రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీవో నెంబర్ డెబ్బై ఏడుని తీసుకొచ్చి పీజీ చదివేటువంటి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అందని ద్రాక్షలాగా చేసింది. అయితే విద్యార్థుల లోకం మొత్తం విద్యార్థి లోకం నిరుద్యోగ లోకం మొత్తం ఒక తాటిపైకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నూట యాభై ఒక సీట్లకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ని పదకొండు సీట్లకు పరిమితం ఏ విధంగా అయితే చేసిందో అదేవిధంగా మీరు కూడా కావాలనుకుంటే మాట తప్పడం మడమ తిప్పడం మా అలవాటే అనుకుంటే నారా లోకేష్ గారు బాగా వినండి, రానున్నటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎలక్షన్లో కూడా మీకు కూడా ఇదే గతి పడుతుంది. కాబట్టి వెంటనే మీరు జీవో నెంబర్ నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ చదివేటువంటి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అందించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. మీరు ఈ యొక్క నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో మీరు జీవో నెంబర్ డెబ్బై ఏడు పైన ఇంతవరకు కూడా ఎందుకు స్పందించట్లేదని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. జీవో నెంబర్ డెబ్బై ఏడు పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఏ విధంగా ఐసెట్ కౌన్సిలింగ్కి డేట్లు రిలీజ్ చేస్తారని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో ఎంతో మంది డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యను అభ్యసించి పీజీ చదవాలనేటువంటి ఆశలు నిరంతర ఆశలు గల్లంతం చేసే విధంగా ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం వ్యవహార శైలి ఉందని చెప్పేసి ఏబీవీపీ తెలియజేసడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీ మొద్దు నిద్ర వీడి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు పక్కన పెట్టి విద్యార్థి లోకానికి న్యాయం జరిగే విధంగా పీజీ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నత విద్యకు దోహదపడే విధంగా మీ పరి పరిపాలన ఉండాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క ఉద్యమాన్ని ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్ర రూపం దాల్చకముందే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అందించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
రాజశేఖర్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నెల్లూరు విభాగ్ అన్నారు. మాట్లాడబ్బా ఇక్కడ లోకల్ జిల్లా.
వెంకిరెడ్డి, ఏబీవీపీ prakasham జిల్లా కన్వీనర్. ఈరోజు ఒంగోలు నగరంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ ముందు ఏబీవీపీ మహాధర్నా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ధర్నా ఎందుకయ్యా అంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి యువగళం పాదయాత్రలు చెప్పిన విధంగానే పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఇస్తాను, అదేవిధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి విద్యార్థులకు పెద్దపీట వేసి నేను చూస్తానని చెప్పినటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క పదవి ఎక్కిన తర్వాత కూడా ఈ విద్యార్థులు గుర్తుకు రాలేదా? పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఎత్తేయకుండా ఏ విధమైన స్టేట్మెంట్ ఇవ్వకుండా నానా రకమైన స్టేట్మెంట్లు ఇస్తున్నటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏబీవీపీ ఒకటే ప్రశ్నిస్తుంది. మీరు యువకాలంలో మీకు గుర్తు వచ్చిన విధంగానే యువకాలంలో విద్యార్థుల గురించి చెప్పినట్టు విధంగానే పదవిలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల గురించి ఆలోచించని యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏబీవీపీ గద్దెదించే విధంగా ముందడుగులేస్తుందని చెప్పేసి పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ చేయనట్లా రానున్న రోజుల్లో ఈ యొక్క రాష్ట్ర సచివాలయాన్ని ఏబీవీపీ ముట్టడిస్తుందని చెప్పేసి ఈ విధంగా హెచ్చరిస్తుంది ఏబీవీపీ. జై హింద్, జై భారత్. గాజుల బలంకిరెడ్డి, ఏబీవీపీ prakasham జిల్లా కన్వీనర్.